అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. మన కర్మల ఫలితమే ప్రారబ్ధం. భారతీయ సమాజంలో కర్మ, ప్రారబ్ధం అనే మాటలు తరచుగా వింటూ ఉంటాం. ఎవరికైనా చిన్న నష్టం, కష్టం కలిగితే, ఏదైనా దెబ్బ తగిలితే, వ్యాధి సంక్రమిస్తే, ఇదే నా కర్మ, ఏం చేస్తాం, భగవంతుడు ఇలా నా నుదుటిన ఇలా రాసి పెట్టాడు అంటూ ఉంటారు. భగవంతుడు ఇష్టం వచ్చిన రీతిగా కొందరికి కష్టం, కొందరికి సుఖం రాసి పెట్టడు. ఆయన పక్షపాత బుద్ధితో వ్యవహరించడు. మనం చేసిన, చేస్తున్న కర్మఫలాలు చిట్టాలే మన ముఖాన వ్రాయబడతాయి. ఆ చిట్టా ఆధారంగానే చాలా వరకు జీవితాలు నడుస్తుంటాయి. ఎవరి ప్రారబ్ధ ఫలాలను నిక్కచ్చిగా వారికి భగవంతుడు అందజేస్తుంటాడు. అందులో తేడా ఉండదు, లెక్క కరెక్ట్గా ఉంటుంది. భగవంతుడు అన్నిటినీ సృష్టించి యథేచ్ఛగా అనుభవించమని మానవుని నిర్దేశించాడు. కానీ ఒక షరతు విధించాడు. నీవు ఏదైనా చెయ్యి, ఏదైనా అనుభవించు, నీ ఇష్టం, నా జోక్యం ఉండదు. కానీ నీవు ఏమి చేస్తున్నావో చూస్తూ వాటి ఫలితాలను నిర్ధారించి నమోదు చేస్తూ ఉంటాను. ఆ కర్మఫలాలు నీవు తప్పక అనుభవించి తీరాల్సిందే అన్నాడు. కనుక ఎవరి కర్మఫలాలకు ప్రారబ్ధానికి వారే బాధ్యులు. ఇక్కడ రెండు విషయాలు మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. సాధారణంగా మనం మంచి పనులు, చెడ్డ పనులు రెండూ చేస్తూ ఉంటాం. మంచి పనికి మంచి ఫలితం, చెడ్డ పనికి చెడు ఫలితం తప్పవు. ఒక ఆయన ఎవరినో ఏడిపించి, కష్టపెట్టి, నష్టపెట్టి పెద్ద మొత్తంలో సొమ్ము సంపాదించాడే అనుకోండి. అందులో కొంత సొమ్ముతో దేవాలయం నిర్మాణం చేసి ఈ పుణ్యానికి ఆ పాపానికి లెక్క సరిపోతుందిలే అనుకుంటే కుదరదు. దేవాలయం కట్టించిన పుణ్యఫలం, పక్కవాడిని ఏడ్పించిన పాపఫలం రెండు అనుభవించాల్సిందే. అయితే ఈ ఫలితాలు అనుభవంలోకి వెంటనే రాకపోవచ్చు, కానీ ఏదో ఒకనాడు అనుభవించక తప్పదు. ఇంకో రకమైన వాదన చేసేవారు కూడా ఉండొచ్చు. జగత్తంతా భగవత్ సృష్టియే, మంచి చెడులు రెండు ఆయన సృష్టించినవే, మనసు ఆయన సృష్టియే, నా మనసులో తోచిన విధంగా నేను చేస్తున్నాను, అది నా తప్పెట్లా అవుతుంది? అట్టే ఆలోచన కూడా భగవంతుడు ఇచ్చినదే కదా అనుకోవచ్చు. ఈ తర్కం బాగానే ఉంది. కానీ ఇక్కడ మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది రకరకాలుగా ఆలోచనలకు మనసు మూలస్థానం అన్న విషయాన్ని. అట్టి మనసుతో పాటు భగవంతుడు మనకు బుద్ధిని కూడా ఇచ్చాడు. మనసులో చెలరేగిన ఆలోచనలలో ఏది తగనిది, ఏది తగినది, ఏమి చెయ్యొచ్చు, ఏమి చేయకూడదు అని నిర్ధారించే డ్యూటీ బుద్ధిది. కనుక మనసులో వచ్చిన ఆలోచనల ఫైలును బుద్ధికి పంపిస్తే కొన్నిటిని కొట్టివేసి కొన్నిటిపై ఆమోదముద్ర వేస్తూ ఉంటుంది. మనసుకు పూర్తి స్వేచ్ఛ స్వతంత్రాలు ఇవ్వకుండా బుద్ధి యొక్క ఆమోదముద్రను బట్టి మనం నడుచుకుంటే అంత మంచి జరుగుతుంది. మంచి కార్యాలనే తలపెడతాం, మంచి ఫలితాలనే అనుభవిస్తాం. మనస్సు బుద్ధి మధ్య గల తారతమ్యాన్ని గుర్తించి వర్తిస్తే సమస్యలు రావు. ఓం నమః శివాయ.